ఏదైతే 10 MLD sewerage treatment plant ఏదైతే ఉందో పుల్లారెడ్డి చెరువుకు సంబంధించి ప్యూరిఫై చేసి మీ నీళ్లు పంపుతామని చెప్పారో అందులోకి వెళ్ళి తెలుసుకుందాం క్లారిటీగా. మరి నిజంగా ఆ నీటిని శుద్ధి చేసి పంపుతా ఉన్నారా లేదా అనేటటువంటి అంశాలన్నీ కూడా క్లారిటీగా లోపలికి వెళ్ళి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పుల్లారెడ్డి చెరువు ఏదైతే మినీ ట్యాంక్ బండ్ కూడా చేస్తాం, క్లియర్గా శుద్ధి చేసినటువంటి నీళ్ళే పంపిస్తామని చెప్పారు. ఒకసారి వెళ్ళి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదైతే సూర్యాపేటకు సంబంధించినటువంటి 118 కోట్ల రూపాయలతోటి నిధులతోటి మేము మొత్తానికి సూర్యాపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే 2009 కాంచని సూర్యాపేటలో చెప్తా ఉన్నారు, ఏది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం అయితే ఉంది, సూర్యాపేట అభివృద్ధి చెందుతుంది, ఇంకొన్ని రోజుల్లో మంచిగా ఉంటుంది. ప్రధాన సమస్య మురుగు కాలువలకు సంబంధించిందే ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళుగా కూడా సూర్యాపేటలో ఉన్నది. మొత్తానికైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించినటువంటి 30 కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేసినటువంటి శిలాఫలకం ఏదైతే ఉందో మరి నిజంగా పుల్లారెడ్డి చెరువులోకి వాటర్ పోతున్నాయా లేదా అనేది క్లియర్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే కేటీఆర్, మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ గతంలో ఇక్కడ శిలాఫలకం ఏదైతే ఉన్నదో చూసుకోవచ్చు, ఆయన వచ్చి ఓపెన్ చేసినటువంటి ప్లాంట్ అయితేంది. మరి నిజంగా ఇది ఆ రోజు ఎన్నికలకు ముందు అయితే మేము సూర్యాపేటను అభివృద్ధి చేస్తున్నాం, మేమైతేనే సూర్యాపేటను అభివృద్ధి చేస్తామనే విధంగా మాజీ మంత్రి mla jagadish reddy క్లియర్గా చెప్పారు. మరొకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, అసలు నిజంగా వాటర్ వెళ్తా ఉన్నదా లేదా, అసలు డ్రైనేజ్ వాటర్ లోపలికి వస్తూ ఉందా, నిజంగా పుల్లారెడ్డి చెరువులోకి ప్యూరిఫైడ్ వాటర్ పోతా ఉన్నాయా, ప్యూరిఫై చేసే పంపుతా ఉన్నారా అనేది కూడా క్లియర్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే మనం లోపలికైతే వచ్చినాం, ఏదైతే పుల్లారెడ్డి చెరువు దగ్గర ఎస్టీపీ ఉందో, ఏదైతే ట్రీట్మెంట్ చేసి మేము ఆ చెరువులోకి నీరు శుద్ధి చేసి పంపిస్తామని చెప్పి ఏదైతే హుటాహుటిన గత అంటే ఎన్నికల ముందు హడావుడి చేసి ఏదైతే క్లియర్గా చెప్పిరో, మరి నిజంగా పుల్లారెడ్డి చెరువులో వాటర్ అంతా కూడా ట్రీట్మెంట్ అయ్యి వెనకాల వస్తూ ఉన్నదా లేదా అనేది మొత్తానికైతే ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరే ఉన్నాం. మరి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఏదైతే స్టోరేజ్కి సంబంధించినటువంటి బావి ఇక్కడ అయితే ఉన్నదో, ఏదైతే సూర్యాపేట పట్టణం మొత్తం నుంచి కూడా వచ్చినటువంటి వాటర్ అంతా కూడా ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ ఫిల్టర్లలో క్లీన్ చేసి చెరువులోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి పంపుతా ఉన్నారు. ఇది సూర్యాపేట సంబంధించినటువంటి పుల్లారెడ్డి చెరువు దగ్గరికి వచ్చేటటువంటి ఇన్లెట్ సంబంధించి ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఇక్కడికి ఎక్కడ మొత్తం కెమెరా ఒకసారి ఇటు పెట్టండి. ఏదైతే సూర్యాపేటకు సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉన్నదో దాని నుంచి వచ్చేటటువంటి వాటర్ ఎవరైతే విజువల్స్ చూస్తూ ఉన్నారో మీ యొక్క ఇండ్ల ముందు కూడా మురికాలలో సేమ్ ఇదే ఫ్లో ఉంటుందా ఇంకెక్కువ ఉంటుందా అనేది కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. దాదాపుగా చాలా వరకు కూడా విజువల్స్లో చూసుకున్నట్లయితే కొంతవరకు మాత్రమే వాటర్ వస్తూ ఉన్నట్టుగా కూడా, అంటే ఏదైతే డ్రైనేజ్ వాటర్ ఉందో కొంతవరకే వస్తూ ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఇది మొత్తానికి ఇన్లెట్. నెక్స్ట్ దీని తర్వాత యూనిట్ ఏదైతే ఉందో ఇది చాపర్కి సంబంధించినటువంటిది. క్లియర్గా ఏదైతే పెద్ద పెద్ద ఏదైతే మంత్రి కేటీఆర్ గారు గతంలో చెప్పారు హైదరాబాద్ డ్రైనేజీలలో సోఫాలు వస్తున్నాయి, చైర్లు వస్తున్నాయి, ఫర్నిచర్ షాప్ మొత్తం డ్రైనేజీలనే వస్తున్నాయని చెప్పారు. దానికి సంబంధించి ఒకవేళ పెద్ద పెద్ద ఏమైనా వచ్చినట్లయితే ఇందులో ఇక్కడ ఆపి ఇక్కడ నుంచి ఏదైతే వాటర్ పోతుందో ఇక్కడ అన్ని ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది. పెద్ద పెద్ద ఏమైనా పార్టికల్స్ కానీ పెద్ద పెద్ద ఏమైనా చైర్లు ఇరిగిపోయినాయి కానీ ఏమైనా వచ్చినట్లయితే ఇక్కడ ఆగిపోతాయి. పెద్ద పెద్ద ఏదైతే వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ డ్రైనేజీలో వచ్చినటువంటి. తర్వాత ఏదైతే బిట్వెల్ ఉందో ఇక్కడ అంటే ఒక పెద్ద బావిలాగా ఉండి ఈ బిట్వెల్లో క్లియర్గా ఏంటంటే ఈ వాటర్ అంతా కూడా ఇక్కడికి ఫ్లో అవుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ పంప్స్ను వాడి ఏదైతే ప్యూరిఫై చేయడానికి వాటర్ అంతా కూడా పైకి పోయేటటువంటి చాంబర్ వన్లోకి వెళ్ళేటటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించినటువంటి దాంట్లోకి కూడా ఇక్కడ చూసుకోవచ్చు విజువల్స్లో వెట్వెల్ అనేది ఏదైతే ఉన్నదో ఇక్కడ ఏదైతే వాటర్ డ్రైనేజ్ వాటర్ వచ్చిందో అదంతా కూడా ఇక్కడ కలెక్ట్ అయిపోతుంది. ఏదైతే పెద్ద పెద్ద పార్టికల్స్ వచ్చిన తర్వాత మరి ఇదంతా కూడా నిజంగా పుల్లారెడ్డి చెరువులోకి స్వచ్ఛమైన నీరు వస్తా ఉందా, లేదంటే ఎన్నికల కోసం కేవలం ఏదో ఒకటి రెండు డ్రైనేజ్ ఇటు కలిపి మళ్ళీ ఇటు నుంచి ఇంకో పైప్ లైన్ వేసిరా, క్లియర్గా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే వెట్వెల్ తర్వాత గ్రిడ్ చాంబర్ 1కి వాటర్ వచ్చి ఏదైతే సూర్యాపేట పుల్లారెడ్డి చెరువుకు వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో మరి నిజంగా గ్రిడ్ చాంబర్ 1లోకి వాటర్ ఏ విధంగా వస్తూ ఉన్నాయి డ్రైనేజ్ వాటర్, మరి మొత్తానికైతే గ్రిడ్ చాంబర్ 1 దగ్గర మనం ఉన్నాం. ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు నిజంగా గ్రిడ్ చాంబర్ 1కి వాటర్ వస్తూ ఉన్నాయా లేదా, అసలు నిజంగా ఇక్కడ వాటర్ ఉన్నాయా లేవా అనేది ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఒకసారి ఇటు రండి. ఇది గ్రిడ్ చాంబర్ 1కి రావాల్సినటువంటి వాటర్ ఏదైతే ఉన్నదో డ్రైనేజ్ వాటర్ ఇక్కడ దాదాపుగా విజువల్స్లో మీకు కనిపిస్తూ ఉంది, నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఖాళీ పైప్ తోటి దర్శనం ఇస్తా ఉన్నటువంటిది కూడా ఇది ఏదైతే గ్రిడ్ చాంబర్ 1కి సంబంధించినటువంటిది. ఇక్కడికి ఏదైతే డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గ్రిడ్ చాంబర్ 1 మొత్తానికి ఏదైతే వాటర్ అక్కడ ఫ్లో అవుతా ఉన్నదో మరి నిజంగా ఇక్కడికి వస్తా ఉన్నదా రావట్లేదా, అసలు నిజంగా జరుగుతూ ఉన్నదా జరగట్లేదా అనేది మీకు ఇక్కడ క్లియర్గా విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఇక్కడ ఫ్లో అవుతా ఉన్నటువంటి వాటర్ కానీ అసలు ఇక్కడ రన్ అవుతా ఉన్నట్టుగా కూడా విజువల్స్లో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇక్కడ నిజంగా ఇది కనిపించేదంతా కూడా వాటరే, డ్రైనేజ్ వాటర్ ఇదంతా కూడా ఎక్కడిదక్కడనే కూడా ఉన్నటువంటి పరిస్థితి, అంటే జస్ట్ అక్కడ నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు చూస్తూ ఉన్నారు. దీని తర్వాత ఏదైతే రియాక్టర్స్ ఉన్నాయో సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ 1, 2 అని రెండు రియాక్టర్స్ కూడా దీని తర్వాత ఏదైతే ఛాంబర్లలో ఉన్నాయో అవి విజువల్స్లో ముందు చూసుకోవచ్చు మనం. ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించినటువంటి దాంట్లో క్లారిటీగా అక్కడ ఏదైతే డ్రైనేజ్ వాటర్ వచ్చిందో వచ్చిన తర్వాత క్లియర్గా ఇక్కడికి వచ్చిన తర్వాత చాంబర్ 1 నుంచి sequencing batch 1 reactor, batch 2 reactor దగ్గరికి కూడా వాటర్ రావడం జరుగుతుంది. తర్వాత ఇవన్నీ ఈ వాటర్ అంతా కూడా ప్యూరిఫై చేసి పుల్లారెడ్డి చెరువులోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మేమైతే ఇక్కడ క్లియర్గా ఇస్తున్నామని గతంలో ఏదైతే మంత్రి కేటీఆర్ వచ్చినప్పుడు అంగు ఆర్భాటాలతోటి క్లియర్గా చెప్పారు. మరి ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ ఏమైనా విజువల్స్లో క్లియర్గా చూడండి మీరే, కింద అక్కడికి వచ్చినటువంటి వాటరు కొద్దిపాటి వాటరు డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉన్నదో అక్కడికి నింపి తర్వాత అక్కడికే పరిమితం అయిపోయి మరి అక్కడ ఒక పైప్ కూడా ఇన్లెట్ దగ్గర కూడా పెట్టినట్టుగా కూడా కనిపిస్తా ఉంది. అది మోటార్ ద్వారా బయటకు వేస్తా ఉన్నారా ఏందా, మరి ఇక్కడనైతే రన్ అవుతా ఉంది. మీకు విజువల్స్లో చూస్తూ ఉన్నారు కదా క్లియర్గా 30 కోట్లతోటి నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ వాటర్ పోతా ఉందా పోట్లేదా, అసలు ఎక్కడున్నదా అక్కడనే ఉన్నదా అనేది బట్టబయలు అయిపోతా ఉన్నదా ఇంకోటి ఒకసారి చూసుకోండి క్లియర్గా.
విజువల్స్లో మీకు క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. విజువల్స్లో ఎక్కడికక్కడ కూడా ఏదైతే వాటర్ ఉన్నదో ఎక్కడిదక్కడనే కూడా ఉన్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇది రియాక్టర్ 1, రియాక్టర్ 2 దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకోవచ్చు, వాటర్ ఏదైతే ఉన్నదో అక్కడ ఇన్లెట్ నుంచి వచ్చింది, ఇక్కడ ఆగిపోయినట్టుగా కూడా క్లియర్గా ఏదైతే పంప్ సెట్స్ ఉన్నాయో ఒకసారి చూసుకోవచ్చు. 5 మోటార్ల ద్వారా వచ్చినటువంటి వాటర్ నిజంగా ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఒకవేళ నిజంగా వచ్చినట్లయితే ఇక్కడ ఫ్లో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఇన్లెట్ దగ్గర అక్కడ ఇన్ పాయింట్ ఉందో అక్కడ విజువల్స్లో క్లియర్గా చూసుకోవచ్చు. ఇన్ పాయింట్ మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఒకవేళ మిషన్ కనుక రన్నింగ్లో ఉన్నట్లయితే అక్కడి నుంచి వాటర్ అంతా కూడా లోపలికి ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఇటు సైడ్ రియాక్టర్ 2కి వెళ్ళి కూడా చూసుకున్నట్లయితే అక్కడ ఇన్లెట్ పాయింట్ ఏదైతే ఉన్నదో లెఫ్ట్ సైడ్లో మీకు విజువల్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఆ ఇన్లెట్ పాయింట్ దగ్గర నుంచి వాటర్ రావాల్సినటువంటి అవసరం, అదేవిధంగా ట్రీట్మెంట్కి ఏదైతే పోవాల్సినటువంటి వాటర్ కూడా ఇక్కడి నుంచే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మొత్తానికి పుల్లారెడ్డి చెరువుకు సంబంధించినటువంటి వాటర్ ట్రీట్మెంట్ నిజంగా జరుగుతూ ఉందా లేదా అనేటటువంటి అంశాలు క్లియర్గా గమనించినట్లయితే ఇక్కడ విజువల్స్లో మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. అసలు ఈ వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్తా ఉన్నదా లేదా అనేది ఒకసారి పుల్లారెడ్డి చెరువు దగ్గరికి, ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి కూడా లేదని కూడా చెప్పుకోవచ్చు దాదాపుగా. అంటే క్లియర్గా ఇక్కడ విజువల్స్లో మీకైతే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎక్కడైనా ఫ్లో అయ్యేటటువంటి వాటర్ కానీ ఒక ఛాంబర్ నుంచి ఏదైతే ఛాంబర్ 1 నుంచి వాటర్ ఫ్లో అవుతా ఉందా లేదా అనేది కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఫ్లో అయ్యేటటువంటి వాటర్ ఏమాత్రం కూడా లేదు. అంగు ఆర్భాటాలతో నిర్మించినటువంటి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో ఇది కేవలం పేరుకే పరిమితమైందని చెప్పుకోవచ్చు. మరి నిజంగా ఈ వాటర్ అంతా వెనక్కి వెళ్తా ఉందా లేదా అనేది కూడా ఒకసారి నిజంగా ఫీల్డ్ మీదకి వెళ్ళే చూద్దాం. ప్రజలంతా కూడా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పి అన్ని నిజాలు చెప్పినటువంటి మాజీ మంత్రి jagadish reddy, ప్రస్తుత శాసనసభ్యుడు jagadish reddy చేసినటువంటి అభివృద్ధి అని చెప్పేటటువంటి 30 కోట్ల రూపాయల అభివృద్ధి ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ కోసం పెట్టినా అని చెప్పిరో దానికి సంబంధించినటువంటి అభివృద్ధి మరి చూద్దాం నిజం వరకు నిజంగా అయిందా కాలేదా అనేటువంటి అంశాన్ని. ఇప్పుడు ఏదైతే 7200 news వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు లైవ్ లో మీరు చూస్తా ఉన్నారు క్లియర్ గా ఏదైతే మిషన్ ద్వారా ఇప్పటి వరకు కూడా పక్కకు పడేసినటువంటి ఇంతవరకు కూడా ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ పక్కకు పడి ఉన్నదో లైవ్ లో మీరు ఆధారాలతో సహా jagadish reddy యొక్క భాగోతం అంతా కూడా బయటపడేట్టుగా కూడా కనిపిస్తా ఉంది. ఇప్పుడు 7200 news ఏదైతే 30 కోట్లతో నిర్మాణం చేసినటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే తీసుకొచ్చినామని చెప్పిరో అక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు మోటార్లను ఆన్ చేయడం జరిగింది. ఇది కాదా ఆధారాలు? అభివృద్ధి అనే అబద్ధాలతోటి గెలిచినటువంటి ఎవరైతే ఒక నాయకుడిగా చెప్తా ఉన్నటువంటి నాయకుడు ఉన్నాడో ఇప్పుడు ఏదైతే ఆధారాలతో సహా 7200 news ద్వారా బట్టబయలైపోయింది. క్లియర్ గా ఇంతసేపు కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ళన్నింటిలో కూడా అలజడి వస్తా ఉన్నది. డ్రైనేజ్ వాటర్ అంతా కూడా బయటికి పోతా ఉన్నది.
అంటే ఇంతసేపు కూడా అంటే ఇది కేవలం ఆడిన ఎన్నికల కోసం ఆడినటువంటి డ్రామానే అని అనుకోవచ్చా కాదా అనేది మీరే ఆధారాలతో సహా ఇప్పుడు బయటపడ్డది. ఇప్పుడు 7200 news ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే మోటార్లు కానీ రన్ చేసుకుంటా మేము చేస్తా ఉన్నామని కూడా ఏదైతే చెప్పేటటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నారో ఇది కాదా ఆధారం. ఇప్పుడు లైవ్ లో మీరు చూసిర్రు. ఇప్పటికిప్పుడు ఇంతసేపు ఇన్ని రోజుల నుంచి కూడా పక్కకు పడ్డటువంటి ఈ నీళ్ళన్నీ కూడా ఇప్పుడు 7200 news ఏదైతే ఆధారాలతో సహా బయట పెట్టడానికి వచ్చిన తర్వాత క్లియర్ గా ఇప్పుడైతే ఇవన్నీ కూడా రన్ చేస్తూ ఏదో హడావుడి చేయబోతా ఉన్నారు. ఇది కదా ఆధారం. సూర్యాపేట నియోజకవర్గ ప్రజలారా, మీరు ఏదైతే మెరుగులు దిద్దితే నమ్మితే ఇట్లనే ఉంటది కథ. ఒకసారి చూడండి ఇప్పుడు ఎట్లా కదులుతా ఉన్నాయో. మీరు వేసినటువంటి ఓట్లన్నీ కూడా ఇట్లనే కదిలినాయి, నెల రోజులు కదిలినాయి, తర్వాత ఆగమైపోయినటువంటి పరిస్థితి కదా ఇది. కాదా ఆధారాలతో సహా చూద్దాం. మరి పుల్లారెడ్డి చెరువు లోపలికి పోయి కూడా మినీ ట్యాంక్ బండ్ అయిందా కాలేదా అనేది కూడా క్లియర్ గా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరి ముందు ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఏదైతే పుల్లారెడ్డి చెరువు అవుట్ ఫ్లో ప్యూరిఫై చేసి మేము పట్టుకొచ్చినాం, వాటర్ నీళ్ళు తెచ్చినాం, స్వచ్ఛమైన నీళ్ళు తీసుకొస్తాం. 30 కోట్లు ఏదైతే పోసిర్రో ఆ 30 కోట్లు మురికాలలో పోసిర్రో ఎండలో పోసిర్రో ఒకసారి కెమెరామెన్ ఇట్రా, ఇటు నుంచి ఇటు సైడ్ నుంచి జాగ్రత్తగా రా. ఇది మొత్తానికి ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పిర్రో ఒకసారి క్లియర్గా విజువల్ చూసుకోవచ్చు. ఒక్క చుక్క వాటర్ కూడా పుల్లారెడ్డి చెరువులోకి పోతుందా? దీనికి ఏదైతే 30 కోట్ల రూపాయలతోటి ఖర్చు పెట్టి పట్టుకొచ్చినటువంటి ప్లాంట్ ఏదైతే ఉన్నదో ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పి ఇక్కడ ఒక్క చుక్కన ఫ్లో అయితే ఉన్నదో ఒకసారి చూడండి మీరే ఆధారాలతో సహా. అంటే సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరూ కాదు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అబద్ధాలకు అంగీలాగేస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఒక్క చుక్క వాటర్ కూడా ఏదైతే పుల్లారెడ్డి చెరువులోకి ప్యూరిఫై అయినటువంటి వాటర్ ఎక్కడ పోయింది? మరి 30 కోట్లు మురికాలలో పోయినాయా? 30 కోట్లు దేనికోసం పెట్టిర్రు? ఇదే మరి ఒక 2 జాలీలు కొనుక్కొచ్చి ఆడ అడ్డం పెడితే శబ్దం తాగి పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ 30 కోట్లు అడ్డం పెట్టి 30 కోట్ల రూపాయలతో ఏదో ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టినామని చెప్పినటువంటి ఇప్పుడు క్లియర్గా అక్కడ ఏదైతే ఇన్లెట్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి వాటర్ కూడా జస్ట్ అక్కడికి వచ్చి దాని నుంచి మోటార్ నుంచి ఇంకో డ్రైనేజ్ లైన్లకి అవతలకు వదిలినట్టుగా కూడా అక్కడ పైప్ లైన్ కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఒక్క చుక్క వాటర్ కూడా ఈ ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ మరి మంత్రి కేటీఆర్ అంటే మాజీ మంత్రి కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసిపోయారో ఇందులో ఒక్క చుక్కన ఒక్క రూపాయి అన్న ఉపయోగం ఉందా ఒకసారి మీరే చూసుకోవాలి. మరి ఏదైతే అబద్ధాలు చెప్పి ఓట్లు దండుకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. మీరు చేసినటువంటి పనులలో ఈ యొక్క పుల్లారెడ్డి చెరువు కింద మినీ ట్యాంక్ బండ్ చేస్తా, ఇంకో మినీ ట్యాంక్ బండు, ఇంకో 5 మినీ ట్యాంక్ బండులు చేస్తా అని ఏదైతే మాటలు చెప్పిరో ఇది పరిస్థితి. మీరు చేసినటువంటి ఏదైతే నాయకులు ఎవరైనా నేను నాయకుని అని చెప్పుకుంటా ఉంటాడో ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏంటంటే ఈ సుక్క. ఒకసారి ఇటు రావాలి, ఆ సుక్క ఏందో చూడాలి జనాలు. ఒకసారి ఇటు రండి.
ఇది 30 కోట్లు ఎవరి పాలైనాయో మరే ఆ 30 కోట్ల పరిస్థితి చూసుకోండి ఒకసారి మీరు. ఇది వస్తుందా ఒక సుక్కన్న? ఏ నాయకుడు వస్తారో ఒకసారి రండి. ఇది పరిస్థితి. 30 కోట్ల రూపాయలతో ఏదైతే ప్లాంట్ పెట్టినాం మేము ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పిరో, ఇక ఇప్పుడు ఏదైతే ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు, అబద్ధపు కూతలతోటి గెలిచిరా గెలవలేదా మీరే చెప్పాలి. ఎవరైతే నాయకులు మీరు చూస్తానే ఉండొచ్చు, మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది, మీరు చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి పై మెరుగులు దిద్ది ఏదైతే ఓట్లు దండుకున్నారో ఇది కాదా నిదర్శనం? ఒక్క సుక్కన్న అవతలిపోతుందా పుల్లారెడ్డి చెరువులకి? 30 కోట్లు మాత్రం ఎవని పొక్కలో పోయినా కూడా తెలియదు అది. ఇది పరిస్థితి సూర్యాపేట నియోజకవర్గంలో ప్రజలను మోసం చేయడం ఎలా అంటే ఇలా అని చెప్పుకోవచ్చు క్లారిటీగా. ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ మరే మొత్తానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్పి 118 కోట్లు, 30 కోట్లు, 4 కోట్లతో నిర్మించినటువంటి కాంప్లెక్స్ అంటే పక్కన పెడితే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి పుల్లారెడ్డి చెరువులోకి వచ్చేటటువంటి ప్యూరిఫైడ్ వాటర్ ఏంటంటే ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేసినామో క్లియర్గా తీసుకొచ్చిరో ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. అవన్నీ కూడా విజువల్స్లో మీకు క్లారిటీగా కనిపిస్తూ ఉన్నది ప్యూరిఫైడ్ చేసినటువంటి వాటర్ అంటే అయ్యి. మరి దీనికి ఏదైతే 30 కోట్లు, 118 కోట్లు, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి చేసినాం మీ, ఎందుకంటే మా మాజీ మంత్రి కేటీఆర్ వచ్చి స్వయంగా ఇక్కడ క్లియర్గా చెప్పిండు, మొత్తం క్లియర్గా నీళ్ళన్నీ కూడా శుద్ధి చేసినాం అని చెప్పి. ఇక్కడ చూడండి ఒకసారి ఏ విధంగా ఉంది అవతారం, పుల్లారెడ్డి చెరువు అవతారం ఏ విధంగా ఉంది. ఇది మినీ ట్యాంక్ బండ్, మరి మినీ ట్యాంక్ బండ్ అని చెప్తా ఉన్నారు. ఇది మినీ ట్యాంక్ బండ్ అయిపోతా ఉన్నది. మరి ఈ మినీ ట్యాంక్ బండ్లకు మరి ఎవరు వచ్చి ఈత కొట్టాలి, ఏ పడవ నడవాలి, ఏ పడవ ఈనంగా పోతే అవతలకి వెళ్తుంది ఒకసారి అటు చూడండి. విజువల్స్లో క్లియర్గా చూసుకున్నట్లయితే క్లియర్గా చూడు, ఈడ ఏ పడవ స్టార్ట్ అయితే అవతలికి పోద్ది. ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదంటే అభివృద్ధి ముసుగులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ నిజంగా శుద్ధి చేసి ఇటు పంపుతున్నాం పుల్లారెడ్డి చెరువులకి అని చెప్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అబద్ధపు మాటలని కూడా స్పష్టమైపోతా ఉన్నది. క్లియర్గా విజువల్స్లో చూసుకోవచ్చు కూడా. ఒకసారి చూడండి కెమెరా ఇటు సైడ్ ఇక్కడ చూడండి, ప్యూరిఫైడ్ వాటర్ ఎట్లా కనిపిస్తూ ఉన్నాయో క్లారిటీగా చూసినట్లయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి మీకే విజువల్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఒక్కసారి విజువల్స్లో క్లారిటీగా చూసుకోవచ్చు. పుల్లారెడ్డి చెరువులో ప్యూరిఫైడ్ వాటర్ లభించును. మరి ఈ వాటర్ని ఎవరు పట్టుకుపోతారో మరి ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది పుల్లారెడ్డి చెరువులో ఒకసారి మరి పడవ ఈడ స్టార్ట్ అయితే కంప చెట్లలో ఇరుకుద్దా, మరి మధ్యలో అయినా నాగుద్దా, లేదంటే అవతల ఏదైతే పెద్ద ట్యాంక్ బండ్ ఉందో మరి సద్దల చెరువు కట్టకాడికి పోద్దా పడవ, మరి తెలిసేటటువంటి పరిస్థితులు మాత్రం లేదు. చూడాలి మరి ఏమైంది, దీన్ని ఏం చేస్తారు. మరి ఇప్పుడున్నటువంటి mla jagadish reddy గారు, సూర్యాపేట mla jagadish reddy గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే సూర్యాపేట నియోజకవర్గ ప్రజలైతే మా జగదీష్ అన్న IT hub తీసుకొచ్చిండు, మా జగదీష్ అన్న ఒక ట్యాంక్ బండ్ చేసిండు, ఇంకో ట్యాంక్ బండ్ చేస్తాడు అని చెప్పే ఇవాళ నమ్మి గెలిపించారు. కాబట్టి మరి హామీలన్నీ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మాజీ మంత్రి కేటీఆర్ ఓపెన్ చేసినటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పిరో నిజంగా పుల్లారెడ్డి చెరువు ప్రాంగణంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నమ్ముతా ఉన్నారు, ఇప్పటికి కూడా నమ్ముతా ఉన్నారు. అన్ని నిజాలు చెప్పే మా జగదీష్ అన్న గెలిచిండని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా నిజాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ దగ్గరికి ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని అడుగుతారా, నరేంద్ర మోడీ గారిని అడుగుతారా, లేదంటే కేసీఆర్ గారిని ఒప్పించి మరి గతంలో అభివృద్ధి కోసం పార్టీలు మారినటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు. కాబట్టి మరి jagadish reddy గారు కూడా అదే దిశగా అడుగులేసి మరి సూర్యాపేట అభివృద్ధి ప్రదాతగా ఉండడానికి మరి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారో చూడాలి. మొత్తానికైతే అభివృద్ధి అంటే పుల్లారెడ్డి చెరువులకు నేను ప్యూరిఫైడ్ వాటర్ తీసుకొస్తా ఉన్నా అని చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో అదైతే అవాస్తవం అని ఇక్కడ క్లియర్గా మాత్రం కనిపిస్తూ ఉంది. మరి మిగతా నాయకులు కూడా చొరవ తీసుకొని నిజంగా ఈ నిధులతోటి నిజంగా ఏదైతే చేస్తా ఉన్నారా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఇక్కడ న్యాయం చేయాల్సినటువంటి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలు కూడా నివసించడానికి అనుకూలంగా కూడా లేదు. ఇంత దుర్గంధం వస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల హెల్త్ ఏం కావాలి, ఎట్లాంటి అంటు రోగాలు కానీ ఇంకా శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మంచిగా బతకాలంటే ఈ పుల్లారెడ్డి చెరువులోకి అయితే మీరు ప్యూరిఫైడ్ వాటర్ అంటే తేకున్నా కూడా ఆ క్లియర్గా ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని చేసి శుద్ధమైనటువంటి ఆ జలాలను అయితే ఇటు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.